నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్ను ఓ కుదుపు కుదిపేస్తున్నటువంటి లిక్కర్ స్కామ్లో Bharathi cement director Balaji Govindappa arrest అయిన సంగతి తెలిసిందే. మరి ఇటీవల కాలంలో విడదల రజిని పిఏ శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేసేటప్పుడు రజనీ ఏ విధంగా బెంబేలెత్తిపోయిందో, ఇప్పుడు ప్రస్తుతం గోవిందప్ప అరెస్టుతో భారతి మేడం ఆ విధంగానే బెంబేలెత్తిపోతుందంటూ పలువురు విమర్శిస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి, వాస్తవమేనా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటుగా senior political analyst Adusumilli Srinivas గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మొన్న చూసాం మనం విడదల రజిని తన ప్రధాన అనుచరుడు అదేవిధంగా పిఏ అయినటువంటి శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేసేటప్పుడు ఒక భయాందోళనతో ఏ విధంగా బెంబేలెత్తిపోయిందో మనకి అందరికీ తెలిసిందే సార్. మరి ఇప్పుడు balaji govindappa అరెస్టుతో భారతి మేడం ఆ విధంగానే భయపడుతున్నారు, బెంబేలెత్తిపోతున్నారు అంటూ కొందరు అంటున్నారు. మరి మీరేమంటారు?
అంటే సహజంగానే వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు పిఏలు కానీ లేకపోతే వాళ్ళ ఆర్థిక వ్యవహారాలు చూసి చక్కబెట్టే వాళ్ళందరూ వాళ్ళు కానీ పట్టుబడితే సహజంగానే ఆందోళన చెందుతారండి. ఇప్పుడు విడదల రజనీ గారు వాళ్ళ మరిది గారు అరెస్ట్ అయినట్టు పెద్ద బెంగెట్టుకుని పోతే పోయలే అనుకున్నాను. అలా అనుకుంటే కోపం కూడా ఉంటుంది, అత్తారింటి వాళ్ళ మీద కోపం ఉంటుంది కదా, ఇది ఆగడం ఎక్కువైపోయింది, వాళ్ళ అన్నగారిని అడ్డం పెట్టుకుని బాగా దోశ తినేసి బాగా జరిగిందని అనుకుంటూ ఉండొచ్చు సహజంగానే. అంటే మనం సరదాగా అనుకుంటున్నాం. ఏమైనా రజనీ గారు డిగ్నిఫైడ్గా ఉండేది, ఆవిడ పెద్ద మనిషి. ఆవిడ పిఎన్ అరెస్ట్ అయినట్టు మటు ఆవిడ కొంచెం ఆందోళన వచ్చింది. ఎందుకంటే ఇతను అరెస్ట్ చేసిన తర్వాత ఏదో లొసుకులు ఉంటాయి కదా అధికారులు, ఒక్కసారి మంత్రి చేయి గణనాథ నువ్వు వాడుకుంటే ఒట్టు పెట్టని ఉంటుంది. ఎంత నిజాయితీ ఇప్పుడు రాజకీయాల్లో ఉండి నిప్పులాగా స్వచ్ఛంగా బయటికి రావాలంటే చాలా సాధన ఉండాలి, లైన్ హార్టెడ్ అయి ఉండాలి. ఏదో రకాల తప్పు లేకుండా కూడా కొన్ని ప్రలోభాలు ఉంటాయండి. వాళ్ళు తప్పు లేకుండా కూడా ఇరుక్కునే సందర్భాలు ఉంటాయి. అటువంటిది ఈ వైసీపీ పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నారంటే వాళ్ళు మొత్తానికి చెడిపోతారు, మంచివాడు కూడా చెడిపోతాడు ఆ దుష్టజన సాంగత్యం వల్ల. కాబట్టి ఈవిడి డెఫినెట్గా తప్పులు చేసి ఉంటారు. ఆవిడ మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. ఏంటి ఈ ల్యాండ్ గ్రాబింగ్లు, లేకపోతే వాళ్ళందరి దగ్గర వసూళ్ళు, ఆ క్వారీల వాళ్ళ దగ్గర డబ్బులు బెదిరించి లాక్కోవడాలు, ఇవన్నీ వచ్చినాయి కేసులు అయ్యాయి కదా కేసులు. ఆ విషయంలో ఇలాంటి ఏమైనా లోగుట్టు బయటకు వచ్చేస్తుందేమో, తను ఇబ్బంది పడతానేమో అనేటువంటి ఆందోళన సహజంగానే ఉంటుంది. పైగా అతను ఎక్యూజ్డ్ అయినప్పుడు అతను దాయకూడదు. ఆవిడ కారులో తిప్పుకుంటుంది, ఆవిడ కారులో తిప్పుకుంటే పోలీసులు చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు ఆ పోలీస్ ఆఫీసర్ అయినా, గట్టిగా సుబ్బానాయుడు ఏదోనంటే ఆయన పేరు, సిఏ గారు గట్టిగా వెళ్ళాడు. వాళ్ళు కూడా సహకరించాలండి చట్టాన్ని. చంద్రబాబు గారు చూడండి, 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యేటప్పటికి ఆయన ఎంత వేధించినా సరే చట్టాన్ని సహకరించేవాడు. సార్ మీరు మాకు కోఆపరేట్ చేయాలి సార్ అని అడిగేవారు వాళ్ళు. ఆయనకైనా కోపం ఉంటే 2-3 మాటలు అన్నీ కూడా అంటే సరెండర్ అయిపోయేవాడు ఆయన, చట్టాన్ని చూసుకుని కూడా ఆయన. ఏంటండి అనేక సార్లు కోర్టు అక్షంతలు వేసింది వాళ్ళని. వైజాగ్లో చంద్రబాబు నాయుడు గారిని డిటైన్ చేసినందుకు గౌతమ్ సవాంగ్ గారు వెళ్ళి గోడగుచ్చి వేసాడు కోర్టులో, చివాట్లు పెట్టిందండి కోర్టు.
అలా ఉండాలి కానీ వాళ్ళు దాక్కుని దాచేసి నువ్వు ఎలా పట్టుకెళ్తానో వాళ్ళ మీద కేకలేస్తే తిరిగి అదో కేసు వద్దు, మళ్ళీ విధులకు ఆటంకం కలిగించిన కేసు పెడతారు. అలాగే సహజంగానే ఇప్పుడు balaji govindappa అనేటువంటి సర్వం తానే చక్రం తిప్పాడు. గతంలో జగన్మోహన్ రెడ్డికి మన Vijayasai Reddy సర్వ సైన్యాధ్యక్షుడిగా పనిచేసి అతను ముఖ్యమంత్రిని చేశాడు. ఇతను సిమెంట్ ఫ్యాక్టరీలో ఆడిటరు, ఈ వ్యాపార లావాదేవీలు ఇతను ఆడిటర్ కాబట్టి భారతిరెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారు మిసెస్ భారతిరెడ్డి గారి పాత్ర వ్యాపారంలోనూ అన్నట్లోనూ ఉంది, ఎవరు కాదనలేని సత్యం. ఎందుకంటే ఆవిడేమో ఏదో ఒక ఇంటర్వ్యూ చూశాను చాలా క్రితం, పాత ఇంటర్వ్యూ అనుకుంటాను, మాకు వ్యాపారాలు రాజకీయాలు నేర్పించలేదన్నా అని అంటది ఆవిడ. ఓ బాబా పాపం చాలా ఇదిగా ఉందనుకున్నాను. కానీ ఇవన్నీ చూస్తుంటే రకరకాల వార్తలు, ఆ పత్రికలో రాసి రాతలు అవన్నీ చూస్తుంటే వాళ్ళ ఆందోళన భయం బయట కనపడుతూ ఉంది, గగ్గోలు పెట్టేస్తూ ఉన్నారు. పెద్ద విచిత్రమైన వాదన ఏంటంటే ఈ మద్యం స్కామ్లో పాత్రలన్నీ చంద్రబాబు గారి పాత్రలని చెప్తున్నారు.
అవును సార్,
అసలు మొత్తం కొల్లగొట్టేసి
అసలు లేనటువంటి మద్యం కుంభకోణాన్ని చంద్రబాబు నాయుడు గారు సృష్టి.
సృష్టించడాన్ని అదే ఈ ప్రపంచమే విస్మయం చెందేలాగా ఆశ్చర్యపోయేలాగా చేశారు ఈ స్కాము. దాన్ని raj kasireddy లేకపోతే ఇంక Vijayasai Reddy ఈ బ్యాచ్ అందరూ చంద్రబాబు నాయుడు గారి సంబంధం ఏం ఇప్పుడు అబద్ధం ఆడినా అతికినట్టు ఉండాలండి. అసలు మీరు రాయొచ్చు, ఇప్పుడు సాక్షి అనేటువంటిది అందులో డే టు డే తప్ప అన్నీ అబద్ధాలే. పైగా సత్యమేవ జయతే అని పెడతారు సిగ్గు లేకుండా అందు మీద. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆందోళన చెందడంలో అర్థం ఉంటుంది. balaji govindappa అతను దొరకడం ఎక్కడో స్పాలోను గేలోను మారువేషం వేసుకుని ఉన్నాడు, మన సంబంధాలు ఎక్కడో ఉండి ఇక్కడ దాకా ఏమవుతారులే అనుకున్నాడు. ఒకవేళ వచ్చినా కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తారు అనుకున్నాడు. వాళ్ళు బ్యాచ్ ఉంటారు కదా, ఇప్పుడు అది జరుగుతుంది. పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంటుంది వాళ్ళకి. అయితే దాన్ని బ్రేక్ చేశారు వీళ్ళు జాగ్రత్తగాను, ఎత్తుకొచ్చారు జాగ్రత్తగాను. డెఫినెట్. ఎందుకంటే బాలాజీ ఆ గోవిందప్ప లాస్ట్ పావు, ఆ పావు ఇది అది అయిపోయినా ఆ ద్వారం తెరవబడుద్ది, అంతఃపురం ద్వారం తెరవబడుద్ది. జగన్మోహన్ రెడ్డి బుక్ అవుతాడా లేకపోతే భారతీరెడ్డి గారు బుక్ అవుతారా? అసలు ఈ డబ్బు ఎక్కడికి వెళ్ళింది, ఎవరి చేతుల్లోకి వెళ్ళింది, ఎవరికి కోసం వినియోగించబడింది, ఏ ఏ మార్గాల్లో బయటకు తరలించబడింది, ఏ రూపంలో నిక్షిప్తం చేయబడింది అనేటువంటివన్నీ కూడా వచ్చిన తర్వాత డెఫినెట్గా ఇద్దరు అక్యూజ్డ్ అవ్వచ్చు.
ఓకే సార్. సార్ ఇక్కడ ఇంకొకటి సార్, ఇప్పుడు భారతి మేడం ఈ లిక్కర్ స్కామ్ గురించే భయపడుతున్నారంటారా, లేదంటే balaji govindappa ఏదన్నా నోరు విప్పితే మిగతా అన్నీ కూడా బయటకు వచ్చే ఛాన్స్ ఉందండి?
ఒక్కదాన్ని ఇలా కదిపితే వీళ్ళదంతా కూడా అతుకులు బొంతండి.
ఈ జీవితం ఎలాంటిదంటే ఎప్పుడైతే అవినీతి సామ్రాజ్యాన్ని నిర్మించారో అందులో ఏ మూల ఎక్కడ లొసుగొచ్చినా ఎక్కడ ఒక ఇటుక తీసేస్తే మొత్తం కూలిపోద్ది. మీరు కష్టపడి ఇటుక ఇటుక పేర్చుకుని మీరు వ్యాపారం చేసినా ఏం చేసినా నిజాయితీగా నిబద్ధతతో స్వల్ప లాభార్జనతో ప్రజలకు మేలు చేసే విధంగా క్రెడిబిలిటీతో నిర్మించుకున్న సామ్రాజ్యాలు పటిష్టంగా ఉంటాయి. టాటా అయినా లేకపోతే అంబానీలైనా లేకపోతే ఎవరు రిలయన్స్ అయినా ఇలాంటి వాళ్ళు అందరూ వాళ్ళు ఇప్పుడంటే కొంచెం ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళ సంపద పెంచుకుంటున్నారు తప్ప ఇలాంటి అవినీతి దుర్మార్గాలు లేవు. ఏంటండి ఇప్పుడు ఈ సామ్రాజ్యం మొత్తం అవినీతే కదా. ఇది ఏం కష్టపడ్డాడని, ఏ వ్యాపారం పెట్టాడని, ఏం పెట్టుబడి పెట్టాడని ఎంత సొమ్ము వచ్చింది ఇంత తక్కువ సమయంలో. అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ సంపద పెరుగుద్ది, అధికారంలో లేనప్పుడు 2009 నుంచి 14 వరకు ఏం పెరగదు. ఏమండి 2014 నుంచి 19 వరకు పెరగదు, 19 నుంచి 24 వరకు మళ్ళీ రేజ్ అయిపోద్ది గ్రాఫ్. డెఫినెట్గా వాళ్ళు బాధ్యులు అవుతారు. ఎందుకంటే ఇది ఒకటే కాదు, మీకు ఇసుకలోనూ రకరకాల మార్గాల్లో వీళ్ళు కొలగొట్టేశారు. ఏమన్నా భారతిరెడ్డి గారు కూడా ప్రమాదం అంచునే ఉన్నారు. ఆవిడ కూడా గ్యారంటీగా ఆవిడ పేరు కూడా రావచ్చు అనుకుంటున్నాను నేను ఇందులో. ఈ కేసు ఇంకా చివరికి వచ్చేసింది, వాళ్ళ గుమ్మ ముందు ఉంది, ఇంకా తలుపు కొట్టడమే, ఇంకా తలుపు కొడతారన్నమాట రేపో మాపో. ఈ మిథున్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఆ ధనుంజయ రెడ్డిని కూడా తీసుకొచ్చిన తర్వాత అందరినీ కలిపి తీసుకెళ్ళి తలుపు కొడతారు.
సార్, మీరు అన్నట్టుగానే ఈ కేసు లాస్ట్ స్టేజ్లో ఉంది. మరి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, అంతకుముందు కానివ్వండి, లండన్లో తనకంటూ నిధులు కానివ్వండి, తన సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నారు. మరి ఇప్పుడు వాళ్ళు పరారయ్యే అవకాశాలు ఉన్నాయంటారా? మరొక
మీకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో గట్రా బ్లాక్ చేస్తారు, వాళ్ళకి లుకౌట్ నోటీసులు అవి పెడతారు, పారిపోలేరు కానండి. ఏమో ఏం చెప్తాం, ఏ సముద్రం ఇప్పుడు వాళ్ళు ఏమైనా సాధ్యమైన వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు. నేనేమనుకుంటున్నానంటే అతనికి ఇంకా రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అనుకుంటే కనుక పారిపోవడం, ఒకవేళ తను లేకపోయినా తన భార్య అన్న నిర్వహిస్తుంది అనుకుంటే పారిపోవడం, వాళ్ళ ద్వారము కూడా మూయబడింది అనుకోండి ఖచ్చితంగా పారిపోతారు. ఈ దేశం నుంచి బయట పారిపోవడానికి అనేక మార్గాలు ఉంటాయి. ఇలాగ డబ్బులు ఖర్చు పెట్టగలిగిన వాటికి ఏ మార్గమైనా వెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళు ఎంత తొందరగా లోపల పెడితే కేసులు ఎస్టాబ్లిష్, బయట ఒకసారి లోపలికి వెళ్తే ఆ పాత బెయిల్లు కూడా రద్దు అయిపోతాయి. కాబట్టి ఇంక బయటకు వచ్చే ప్రసక్తి ఉండదు. కొత్తగా ఈవిడ యాడ్ అవుద్ది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే సాక్షిలో రాతలకు కానీ వాళ్ళు చేసిన తప్పులు అనేకం ఉన్నాయి. ఒక్కసారంటూ లోపలికి వెళ్తే దాని మీద పీటీ వారెంట్లతో అన్ని చోట్ల తిరగాల్సిందే వీళ్ళు, అనేక కేసులు నమోదవుతాయి. ఏమైనా ఇది ఒక విచిత్రమైన కేసు అండి. balaji govindappa అనేటువంటి పాత్ర సడన్గా వచ్చింది.
అంటే శుభాకాంక్ష సినిమాలో రాశి క్యారెక్టర్ బయటకు వచ్చినట్టు, రాశి క్యారెక్టర్ ఫస్ట్ నుంచి కనపడదు కానీ మనం ఆ అమ్మాయి హీరోయిన్ అనుకోం, ఇంటర్వెల్ తర్వాత ఆ అమ్మాయి హీరోయిన్ కింద ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ balaji govindappa గురించి మొన్నటిదాకా ఎవరికి తెలదు, ఇప్పుడు సడన్గా వచ్చేసాడు. అతనే అంత తేలిగ్గా వ్యవహారం బయట పెట్టడం, కానీ వీళ్ళు బయట పెట్టిస్తారు అనుకుంటున్నాను నేను. అంటే తగిన సాక్ష్యాధారాలు చూపించి ఏమైనా ఇది గట్టిగా బిగుసుకుంది, ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ కుటుంబం కానీ తప్పించుకోలేదు అనుకుంటున్నాను నేను. 100 గొడ్లు తిన్న రాబందు గాలివానికి పడిపోద్దండి. వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసులో వీళ్ళు దులిపేసుకోవచ్చు, దాని నుంచి దూరం దూరంగా జరగవచ్చు, మొత్తం లేకుండా పోదాం. లక్షల కోట్ల అవినీతి అక్రమాస్తుల కేసుల్లో వెసులుబాటు పొంది ఉండొచ్చు, ఇలా ఇంకా అనేక అక్రమాల కేసుల్లో ఇంకా ఇప్పటి వరకు నమోదు అవ్వకపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఒకసారి మొదలైందంటే మళ్ళీ తిరిగి చక్రం తిరుగుద్ది, మొత్తానికి లోపలికి చుట్టపెట్టద్దు.
మరి మొత్తానికి ఈ స్కామ్ ఆఖరి స్టేజ్కి వచ్చిందని ఇక జగన్మోహన్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యుల్ని ఎవరు కూడా వదలలేరని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.